మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీ అమ్మాయికి టౌన్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు 10వ తరగతి ఫలితాలలో మా అమ్మాయికి టౌన్ ఫస్ట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ పాఠశాల యాజమాన్యానికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ వాళ్ళ కృషికి మరియు మా అమ్మాయి కష్టపడి టౌన్ ఫస్ట్ తెచ్చుకున్నందుకు ముందుగా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాకు కూడా చాలా సంతోషంగా.
మీకు శుభాకాంక్షలు.
Thank you.
మీరు 10th class exams మరి ఎంత కష్టపడి దర్శి టౌన్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నారో చెప్పండి.
నా కష్టం ఎంత ఉందో నాకు టీచ్ చేసిన టీచర్స్ కష్టం కూడా అంతే ఉంది. వాళ్ళు ఇచ్చిన ప్రోగ్రామ్ వల్లే నేను హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేశాను. అంతే మా పేరెంట్స్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. నేను చాలా ఆనందపడుతున్నాను టౌన్ ఫస్ట్ వచ్చినందుకు.
597 మార్క్స్ వచ్చాయి. ఇంకా 3 మార్క్స్ రాలేదని ఏమైనా బాధ ఉందా?
వచ్చిన మార్క్స్ కి చాలా ఆనందంగా ఉంది. బట్ ఇంకొన్ని వచ్చింటే ఆనందపడేదాన్ని. బట్ ఈ మార్క్స్ నాకు ఆనందాన్ని ఇచ్చాయి.
మా పాప చాలా కష్టపడి చదివింది, నాకు చాలా ఆనందం వేస్తుంది. ప్లస్ చైతన్య స్కూల్ స్టాఫ్ కి, ప్రిన్సిపాల్ కి, తోటి విద్యార్థి అందరికీ చాలా అభినందిస్తున్నాను.
591 మార్క్స్ వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా అమ్మ నాన్న చాలా ఆనందపడుతున్నారు, అదే నా ఆనందం. Okay, happy.
Exams ఎలా అంటే ఎగ్జామ్స్ రాసేటప్పుడు కొద్దిగా టెన్షన్ గా ఫీల్ అయ్యారా?
టెన్షన్ ఏం లేదు. ఇక్కడ మేము చాలా ఎగ్జామ్స్ రాస్తాం కాబట్టి అంత టెన్షన్ ఏం పడలేదు నేను.
మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
సైన్స్.
ఎన్ని వచ్చాయి సైన్స్ లో?
100.
హ్యాపీ అయినా?
హ్యాపీ.
సార్, మీ అమ్మాయికి 591 మార్క్స్ వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ముందుగా ప్రిన్సిపాల్ మేడం గారికి, అలాగే స్టాఫ్ అందరికీ మా పాపని బాగా చదివించినందుకు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న టీచర్స్ అందరు కూడా పిల్లలందరికీ 100కి 100% తెప్పియాలని అందరు కూడా ప్రోత్సహించారు.
591 సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం ప్రిపేర్ చేసే ప్రోగ్రామ్ వల్ల మా అమ్మాయి మంచి మార్క్స్ సాధించింది. ప్రిన్సిపల్ మేడం కానివచ్చు, కోఆర్డినేటర్స్ కానివచ్చు, వైస్ ప్రిన్సిపల్ కానీ, డీన్ సార్ కానీ, స్టాఫ్ కానీ చాలా హార్డ్ వర్క్ చేశారు. హార్డ్ వర్క్ కి ఫలితం వచ్చిందని నేను అనుకుంటున్నా. టౌన్ ఫస్ట్ రావటం, అలాగే మా అమ్మాయి సెకండ్ రావటం చాలా హ్యాపీగా ఉంది.
591 మార్క్స్ వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఈ చైతన్య స్కూల్ ప్రోగ్రామ్ పెట్టినందుకు నాకు ఎంతో హ్యాపీగా ఉంది. నేను ప్రతి ఒక్క తప్పు చేసిందల్లా పబ్లిక్ ఎగ్జామ్ లో చేయకుండా అన్ని కరెక్ట్ చేసుకుంటూ 591 మార్క్స్ సాధించాను.
సార్, మీ అమ్మాయికి మార్క్స్ వచ్చినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆనందంగానే ఫీల్ అవుతున్నాం. చైతన్య స్కూల్ స్టాఫ్ అందరూ బాగా హార్డ్ వర్క్ మామూలుగా చేయించి మామూలుగా పరీక్షలు బాగా రాయించారు.
స్కూల్ టౌన్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు మీ విద్యార్థులకు మీరు ఎటువంటి బహుమతులు ఇచ్చారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్
ఈ 10th లో టౌన్ ఫస్ట్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. దీనిలో నా ఒక్కదానికంటే కూడా మా టీచర్స్ చేసిన కృషి, ప్రతి ఒక్కళ్ళు సంస్థ మాది, ఈ విద్యార్థుల్ని మంచి ఫలితాలు తీసుకురావాలి అనే పట్టుదలతోనే అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఇయర్ ఎండింగ్ వరకు కూడా వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారు. పిల్లల్ని ప్రతి పాయింట్ లోనూ గైడ్ చేస్తూ తీసుకొచ్చారు. అలాగే మా చైతన్య యాజమాన్యము పంపించిన ప్రణాళిక కావచ్చు, మా టీచర్స్ పెట్టిన ఎఫర్ట్ కావచ్చు, విద్యార్థులు ప్రతి నిమిషం ఈవెన్ దో సండే కాదు, ఒక ఫంక్షన్ కాదు, పార్టీలు కాదు, అన్ని వదిలేసి 10th మీద మంచి ఫోకస్ చేసి మంచి రిజల్ట్ తీసుకురావటానికి కారణమయ్యారండి. ఇలాంటి సందర్భాన్ని నేను ప్రతి విద్యార్థిని కూడా ఇలాగే మళ్ళీ ఇంటర్లో కూడా మంచి మార్కులు సాధించాలి, లైఫ్ లో ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇప్పటికీ మీ స్టూడెంట్స్ ఎంతమంది పాస్ అయ్యారు? మీ 10th class లో ఎంతమందికి ఎన్ని మార్కులు వచ్చాయి?
అందరూ పాస్ అయ్యారండి. ఓవరాల్ గా మా యావరేజ్ వచ్చి 525 యావరేజ్ ఉందండి. టౌన్ ఫస్ట్ మాదే ఉంది. ఎప్పుడూ కూడా రిజల్ట్ లో మేము ముందే ఉంటాము. అలాగే ఒక్క స్టూడెంట్ అని కాదు, టాప్ స్టూడెంట్ అనే కాదు, లోయర్ యావరేజ్ కూడా మాకు 525 ఉందండి యావరేజ్ కూడా. సో బ్రాంచీలో ఉన్న ప్రతి ఫ్యాకల్టీకి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.